హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోలు పోస్ట్ చేయక దాదాపు ఒక వారం అవుతుందండి. ఇంక ఈరోజు అయితే నేను ఏం చేశాను ఏంటనేది చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ పిండితోటి బోండాలు అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను ఇక్కడ ఇది ఇడ్లీ పిండి, అందులోకి కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అయితే వేస్తున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే కారం తగ్గించు కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోవచ్చు ఎక్కువ. ఇగో ఈ మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇడ్లీ పిండి అనమాట ఇది. మనకి ఇడ్లీ పిండి బాగా జారుడుగా ఉందనిపించినప్పుడు కొంచెం మైదా పిండి లేదా బియ్య పిండి కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచేస్తే సరిపోతుంది. ఇదిగో ఇక్కడైతే నేను ఈ పిండిని అయితే చక్కగా కలుపుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ వేడైందా లేదా అని చూశాను. ఆయిల్ అయితే చక్కగా వేడైంది. ఇక్కడైతే నేను చిట్టి చిట్టి పునుగుల్లాగా కాకుండా కొంచెం పెద్ద సైజు బోండాల్లాగా చేస్తున్నాను అనమాట. ఇవిగో చూడండి, ఇవి చక్కగా కాలిన తర్వాత ఇలా గంట తీసుకొని అటు ఇటు తిప్పుతున్నానండి. ఇవి మనకి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్లో అయితే ఉంచాలన్నమాట. చూడండి చక్కగా అయితే ఎగుతున్నాయి. ఆల్రెడీ ఇంకొన్ని అయితే చేశాను అనమాట, అవి చూపిస్తున్నాను. చూడండి, ఇదిగో ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుందండి. నేనైతే ఈ సైజులో ఇలా చేశాను అనమాట. మీకు కావాలనుకుంటే ఇంకా చిన్న సైజులో చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం పెద్ద సైజులోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. వీటిని అయితే తీస్తున్నాను ఇప్పుడు. వీటిని తీసి ఒక గిన్నెలోకి అయితే పెడతానండి. ఇవైతే కరెక్ట్గా బాగుందనమాట, కరెక్ట్ సైజ్ అనమాట. బాగుంటుంది ఈ సైజులో తినడానికైతే. మరి ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా లోపల పిండి పిండిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి చిన్న చిన్నగా అంటే ఎప్పుడు మనం చిట్టి చిట్టి పునుగులు చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఒకటే పిండిని మనం రకరకాలుగా చేసి పెట్టచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఇడ్లీ పిండితోటి ఇలా బోండాలు అయితే చేశాను. చూస్తున్నారు కదా, ఇంకెందుకు ఇక్కడైతే చేయటం పూర్తయిపోయింది. ఫస్ట్ తిందామబ్బా, టేస్ట్ చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటో. ఇక్కడైతే నేను ప్లేట్లో అయితే కొన్ని పెట్టుకుంటున్నాను అనమాట. కావాలనుకుంటే ఇంకా ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సోడా ఉప్పు అయితే వేయలేదండి. సోడా ఉప్పు అయితే వేయొద్దు, ఇది ఇడ్లీ పిండి కదా, సోడా ఉప్పు వేయకపోయినా చక్కగా బాగుంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ చట్నీ అయితే ఇది పొద్దున్న చేశాను అనమాట ఇడ్లీలోకి. ఇంకా చట్నీ అయితే ఉంది, అదైతే కొంచెం వేసుకొని తిందామని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, చెప్పాల్సిన పని లేదనమాట, చాలా బాగున్నాయి. నాకైతే బాగా అనిపించింది వీటి టేస్ట్. నేనైతే అప్పుడప్పుడు ఇలా ఇడ్లీ పిండితోటి కూడా బోండాలు, చిన్న చిన్న పునుగులు ఇట్లా అయితే చేస్తూ ఉంటాను. మీలో ఇలా చేసే అలవాటు ఎంతమందికి ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఇడ్లీ పిండితో బోండాలు చేసే అలవాటు మీలో ఎవరికైనా ఉందా? మేము కూడా చేస్తాము, నువ్వే కాదు స్వప్న అని మీలో ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, మేము కూడా ఇలా చేస్తామని. ఇక్కడైతే మచ్చటంగా కూర్చొని తింటున్నాను అనమాట. పిల్లలకు కూడా పెట్టించేసానండి, వాళ్ళు కూడా తింటున్నారు, టీవీ దగ్గర కూర్చొని తింటున్నారు.
ఇవి తినేసిన తర్వాత నాకు ఇంకా ఇంట్లోకి కొంచెం సరుకులు కావాలన్నమాట. వెళ్ళి అవి అయితే తెచ్చుకోవాలి. మొన్న మా వారైతే తెచ్చారు, కాకపోతే ఆ రోజు ఈ ఇప్పుడు అవసరమైనవి అయితే చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇక అందుకని నేనైతే వెళ్ళి తీసుకొచ్చుకుందామని అయితే అనుకుంటున్నాను. మా వారైతే ఇంకా రాలేదండి, ఈరోజు లేట్ అయిద్దన్నారు. అందుకని ఇంకా నేనే వెళ్ళి తెచ్చుకుందాంలే అనుకుంటున్నాను. మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే వస్తానంది, ఇంకిద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకుందాంలే అనుకుంటున్నాను. పెద్దగా ఎక్కువైతే కాదండి, ఆయిల్ అలాగే నిమ్మకాయలు, ముఖ్యంగా ఈ రెండైతే కావాలన్నమాట. ఆయిల్ ఉంది ఆల్రెడీ ఇంట్లో, నాకైతే పల్లీల పల్లీ నూనె కావాలన్నమాట, శనగల నూనె. ఎందుకంటే దోసకాయ పచ్చడి పెడదామని అయితే అనుకుంటున్నాను, అందులోకి శనగల నూనె అయితేనే బాగుంటుంది. ఇంక ఇవైతే తీసుకోవటానికి మేమైతే వచ్చేసామన్నమాట. చూడండి, ఇక్కడికి పక్కనే రత్నదీప్ ఉందన్నమాట దగ్గరలో, ఇంక అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ మొక్కజొన్న కండలు తీసుకుందామని అయితే చూస్తున్నాము, తీసుకున్నాము చెర్రు రెండు. తర్వాత వచ్చేసి ఇంకేమన్నా అవసరమైతే అవసరమైనవి ఉంటూ ఉంటాయి కదా, మనం ఒకటి తీసుకుందామని వచ్చినా ఇక్కడికి వచ్చాక పది రకాలు పది తీసుకుంటాము. అలాగే ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట. ఎక్కువైతే తీసుకోనండి, చాలా తక్కువ తక్కువే తీసుకుంటాను. ఎందుకంటే మొన్ననే మా వారు తీసుకొచ్చారు, ఇంకా ఆ రోజు ఇవి చెప్పడం మర్చిపోయాను. మళ్ళా త్రీ డేస్లో మార్కెట్ ఉంటుంది చూడండి. ఇంకా తర్వాత ఇదిగో కావాల్సినవి తీసుకొని బిల్ అయితే వేపిస్తున్నాను అనమాట. మా బుడ్డోడు వచ్చాడు, అటు ఇటు పరిగెడుతూ ఉన్నాడు అనమాట, కుదురుగా ఉండట్లేదు. అవి కావాలి ఇవి కావాలి, అవి తీసుకో ఇవి తీసుకో అని ఒకటే గోలగోల. నేనేం తీసుకోను అని చెప్పి రెండు బాదం పాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవిగో ఇవి వచ్చేసి నిమ్మకాయలండి, తీసుకొని ఇంటికి కూడా వచ్చేసానండి నేను. <laughs> నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. చెప్పాను కదా దోసకాయ పచ్చడి పెడతామని, ఇంక ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట. సోడా అయితే తీసుకున్నాను. ఈ సోడాలో నిమ్మకాయలు కలుపుకొని తాగామంటే మంచిది, బాగుంటుంది. <laughs> ఇదిగో పల్లీల నూనె అనమాట, శనగల నూనె. ఇదైతే ఒక ప్యాకెటే తీసుకున్నాను. పచ్చళ్ళు పెట్టినప్పుడు మాత్రమే నేను ఇది యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే ఉప్పు ప్యాకెట్ తీసుకున్నాను, ఇంకా మొక్కజొన్న కండలు, అలాగే గోధుమ పిండి. ఇంకెంతవరకు అయితే తీసుకున్నాను. ఇంకేమున్నాయి చూస్తాను, ఇంకేం తీసుకున్నా. ఇవి మా బుడ్డోడు తీసుకున్నాడు అనమాట, వద్దన్నా కానీ ఇవి బాగుంటాయి మమ్మీ తీసుకో తీసుకొని గోల్ చేసి తీసుకున్నాడు. ఇంక ఇవైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇంతేనండి.
సరే కానీ ఎందుకు స్వప్న ఇంతకీ ఈ ఆయిల్ ఈ నిమ్మకాయలు అంత అర్జెంటుగా తీసుకొచ్చుకున్నాం అనుకుంటున్నారా? అంటే నేను ఈరోజు దోశ ఆవకాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఎలా పెట్టాను ఏంటనేది నెక్స్ట్ వీడియో పెడతాను, అందుకే ఇవి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.